అందరికీ నమస్తే అండి. ఒక్కొక్కసారి గుడివాడ అమర్నాథ్ మాటలు వింటూ ఉంటే పాపం ఎందుకు మాట్లాడతాడో, ఏమని మాట్లాడతాడో, అసలు ప్రిపేర్ అయ్యి మాట్లాడతాడో ప్రిపేర్ అవ్వకుండా మాట్లాడతాడో అర్థం కాదు. స్టార్టింగ్లో అలాగే మాట్లాడాడు. మంత్రి అయిన తర్వాత మీడియా ప్రతినిధులు అడిగిన ప్రశ్నకి కోడి కోడిని పెట్టలేదు, కోడి కోడి గుడ్డు మాత్రమే పెట్టగలుగుద్ది. సో అది పొదగాలి, పెద్ద అవ్వాలి, తల్లి అవ్వాలి, పిల్ల అవ్వాలి, సో రకరకాలుగా ఏదో చెప్పుకొచ్చాడు. సో భయంకరంగా ట్రోల్కి గురయ్యాడు అప్పట్లో. తెలుగు రెండు రాష్ట్రాల ప్రజలు కూడా నవ్వుకున్నారు గుడివాడ అమర్నాథ్ని చూసుకొని. సో ఇలాంటి వాడిని తీసుకొచ్చి మంత్రిని చేసేసారు. ఇంకా ఆ రాష్ట్రం అధోగతి పాలే. ఈడేం పరి ఈ పరి పరిశ్రమలు తీసుకొస్తాడు, కోడి గూడుగుడ్డు పిల్ల అంటున్నాడు. అక్కడితో అయిపోయింది, పెద్ద ట్రోల్ అయింది అది, చాలామంది నవ్వుకున్నారు. ఇప్పుడు మళ్ళీ ఒక కొత్త పదాన్ని పట్టుకున్నాడు అండి, ఊత పదం అన్నమాట. శోభనం రోజునే పిల్లలు పుట్టరు. మళ్ళీ మా జీవితం తెలివితేటలా అంటే నీకే ఇన్ని తెలివితేటలు ఉన్నాయా, లేదంటే ఇంకెవరికి లేవనుకుని మాట్లాడుతావు, నాకు అర్థం కావట్లా. గుడివాడ రాత్ర జాఫర్ అనుకుంటా మనోన్ని ఫోన్లో ఒక ఇంటర్వ్యూ లాంటిది చేశాడు. సో అది రికార్డ్ చేశారు, అది వదిలేరన్నమాట. దాంట్లో మాట్లాడుతున్నాడు అనమాట, శోభనం రోజున పిల్లలు పుట్టేస్తారా, ఎవడేమో జీవితం అట్లా కాదు. మీరు ఐదేళ్లలో, గత ఐదేళ్లలో మీరు తీసుకొచ్చిన పరిశ్రమలు ఎన్ని, దానికి సమాధానం చెప్పమంటేనేమో ఇలాంటి డైలాగులు కొడతారనమాట. శోభనం రోజే పిల్లలు పుట్టేస్తారా, కోడి గుడ్డెట్టింది, కోడి కోడిని పెట్టలేదు కదా, అప్పుడు ఆ గుడ్డుని కోడి కోడి పొదగాలి, దానికి ఇంత టెంపరేచర్ ఉండాలి, అది పగలాలి, పగిలిన గుడ్డులోంచి కోడి పిల్ల బయటికి రావాలి, అది తల్లి అవ్వాలి, మళ్ళీ అది పిల్లలు పెట్టాలి, ఇలాంటి సామెతలన్నీ చెప్పుకోతున్నాడు. దయచేసి నువ్వు ఈ మధ్యకాలంలో అంటే ఇప్పటివరకు ఏదో మాట్లాడితే మాట్లాడలే కానన్నా ఇంకెప్పుడు మాట్లాడమాక. రామాకు ప్రెస్ మీట్లు పెట్టి లేదంటే ఇలాంటి ఇంటర్వ్యూ పేరుతోనూ నువ్వు మాట్లాడమాక, చాలా చండాలంగా చిరాకుగా ఉంది. నేను జగన్మోహన్ రెడ్డి గారు కూడా చెప్పదలుచుకున్నది ఏంటంటే గుడివాడ అమర్నాథ్ లాంటి వ్యక్తుల చేత మాట్లాడిపించమాకండి. ఎవడన్నా సబ్జెక్ట్ ఎవడన్నా ఉన్నవాడు అంటే వాడి చేత మాట్లాడిపించండి, తలా తోక లేకుండా మాట్లాడుతున్నాడు. ఒక వివరణ ఉండదు క్లారిటీగా. ఇప్పుడు మంత్రిగా చేశాడు కదా గుడివాడ అమర్నాథ్ అనే వ్యక్తి, మంత్రిగా చేశాడు. మంత్రిగా చేసినప్పుడు మీ హయాంలో ఎన్ని పరిశ్రమలు తీసుకొచ్చారో చెప్పాలి కదా, ఆ మాత్రం అవగాహన ఉండదా? అంటే మీ శాఖ పైన మీకు కనీస అవగాహన లేదా అండి? ఏం జరిగింది? సరే రెండేళ్ళు చేసాడా, మూడేళ్ళు చేసాడా, నాలుగేళ్ళు చేసాడా పక్కన పెడితే ఆ శాఖ పైన కనీస అవగాహన ఉండదా? ఆ మాత్రం సబ్జెక్ట్ లేకుండా ఉంటారా? ఉండదుగా, ఆ మాత్రం అవగాహన ఉంటుంది కదా. శాఖాపరంగా ఓకే, పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు రాష్ట్రంలో ఇన్ని పరిశ్రమలు వచ్చినాయి, ఇన్ని వేల కోట్ల రూపాయలు పెట్టుబడులు వచ్చినాయి, పలానా పరిశ్రమ ఇన్ని వందల కోట్ల రూపాయలు పెట్టుబడి పెట్టింది, ఇంతమందికి ఉపాధి అవకాశాలు కల్పించింది, రైట్ ఓకే. తర్వాత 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 ఓకే, ఇలా చెప్పుకుంటూ పోవచ్చు మనం. అలాగే పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు జగన్మోహన్ రెడ్డి హయాంలో రాష్ట్రానికి ఎన్ని పరిశ్రమలు వచ్చినాయి, ఏ ప్రాంతంలో వచ్చినాయి, ఎక్కడ పెట్టారు, ఎక్కడ కట్టారు, ఎంతమందికి ఉపాధి అవకాశాలు కల్పించారు, ఇవన్నీ మనం చెప్పొచ్చు నీట్గా.
ఇప్పుడు ఆ శాఖకు సంబంధించి నువ్వు మంత్రిగా చేసావు, ఇప్పుడు ప్రస్తుతం మాజీ మంత్రి నువ్వు, మాజీ మంత్రివే కదా. ఆ శాఖ పైన పూర్తి అవగాహన నీకు ఉంటుందా ఉండదా? అవగాహన లేకుండానే మాట్లాడతారా? ఖచ్చితంగా ఆ శాఖ పైన నాకు ఒక అవగాహన ఉంటుంది, నేను చెప్పాలి, చెప్పగలగాలి. ఆ మాత్రం తెలియకుండా నేను మంత్రిగా ఎట్లా చేసేస్తాను? చేయలేను కదా. ఇప్పుడు మేము చెప్పలేము, కార్యకర్తలు చెప్పలేరు, శాఖాపరంగా మీరే చెప్పాలి. ఇప్పుడు నారా లోకేష్ గారు ఉన్నారు అంటే నీతో నా పోల్చకూడదు కానీ చెప్తున్నా ఉదాహరణకి, నారా లోకేష్ గారి స్థాయి నీది కాదు కానీ చెప్తున్నా. ఆయన అడుగు, పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఎన్ని పరిశ్రమలు తీసుకొచ్చారో లిస్ట్ చెప్పుకొస్తారు ఆయన. ఆయన హయాంలో ఆయన మంత్రిగా ఉండి ఎవరితో మాట్లాడారు, ఎన్ని పరిశ్రమలు వచ్చినాయి, ఎవరి హయాంలో వచ్చింది ఆయన డీటెయిల్గా చెప్పగలుగుతాడు. ఆయన మీ హయాంలో ఎన్ని వచ్చినాయి ఒకసారి చెప్పమనని అని చెప్పేసి కూడా మనం మాట్లాడారు ఆయన. అది సబ్జెక్ట్ మాట. అలా ఉండదు మనకి. ఏ రోజు మాట్లాడడం అలాగా అంత నీట్గా మాట్లాడగలుగుతాం ఎప్పుడైనా కానీ? అబ్బే లేదు, మాట్లాడితే కోడి కోడి కోడిగుడ్డు, కోడి కోడిగుడ్డు, కోడి కోడిగుడ్డు. మళ్ళీ ఎవరన్నా ఏదన్నా అంటే ఏడ్చేస్తాడు మళ్ళీ అని. మళ్ళీ దాన్ని మళ్ళీ ఎవరు ఎక్కిరించకూడదు. మళ్ళీ దానికి మళ్ళీ దానికి ఎవరన్నా తిరిగి నువ్వు కోడిగుడ్డు అన్నావు కదరా, నీ తెలివితేటలు అక్కడే ఆగిపోయినాయి అంటే మళ్ళీ ఏడుస్తాడు మళ్ళీ. మనం మాట్లాడి మాట్లాడి ఇలా ఉంటా ఉంటాయి. మాట్లాడితే నారా లోకేష్ గారిని అంటూ ఉంటాడు శోభనం లోకేష్ అని చెప్పేసి అని. నేను ఊరికే కోడిగుడ్డు అని చెప్పాను అలా నీ అంతటా నువ్వు అని కనీసం అవగాహన లేకుండా మాట్లాడి ట్రోల్ అయ్యావు నువ్వు. అది రాష్ట్ర వ్యాప్తంగా అందరూ చూసారు, రాష్ట్ర ప్రజలు అందరూ చూశారు. ఎవడెవడే మాట్లాడతాడో, ఎవడో పనోడు ఎవడు పనికి మాలోడు అనేది రాష్ట్ర ప్రజలకు తెలియదా? మీకు ఇంకొక చిన్న ఉదాహరణ చెప్తా. ఒక సంవత్సరం అనుకుంటే దావోస్ వెళ్ళారు వీళ్ళంతా కలిసి, జగన్మోహన్ రెడ్డి, గుడివాడ అమర్నాథ్ కూడా వెళ్ళినట్టున్నాడు, వెళ్ళాడు. అప్పట్లో నల్లకోట వేసుకొని గట్టిగానే హడావిడి చేశాడు. తర్వాత సంవత్సరం వెళ్ళలేదు. ఎందుకు వెళ్ళలేదురా అంటే అక్కడ భయంకరమైన చలి అంట, మంచు మంచుగడ్డలు కురుతూ ఉంటాయి అక్కడ దావోస్లోని. మేము స్నానాలు చేయలేము అక్కడికి వెళ్ళి, మాకు ఏ నీళ్ళు ఉండాలి, మామూలు ఏ నీళ్ళు కాదు పొగలు వచ్చే పొగలు వచ్చేస్తూ ఉండాలి. సో అంత చలిలో స్నానాలు చేయలేం కాబట్టి స్నానాలు చేయకుండా వెళ్తే అక్కడ పెట్టుబడిదారులు పారిశ్రామికవేత్తలు మమ్మల్ని చీకొడతారు కాబట్టి మేము వెళ్ళలేదు అన్నాడు. దాన్ని కవర్ చేయడానికి విశాఖపట్నంలో ఒక సమ్మిట్ పెట్టారు, పదమూడు లక్షల కోట్ల రూపాయలని. ఒక రోజుకే, ఒక పూటకే. ఉదయం సమ్మిట్ స్టార్ట్ అయింది, మధ్యాహ్నం ఒంటి గంటకల్లా, ఒంటి గంట లోపే సాక్షిలోని అనుకూల మీడియాలోని ఓ పెద్ద పెద్ద ఊదర కొట్టేశారు, మామూలుగా ఊదర కొట్టల. పదమూడు లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడులు వచ్చేసినాయి రాష్ట్రానికి. ఇంకేముంది, రాష్ట్రంలో ఉన్న యువత అంతా కూడా ఇంకా భూమి మీద నడవసరం లేదు, ఆకాశంలో నడుపుతారు. ఇంకా పదేళ్ళకి పది బంగారు ఉంగరాలు ఇట్టుకొచ్చి ఇక్కడి నుంచి మేము ఎరగదీసామన్నారు. మేము అప్పటికే అనుకున్నాం, మాకు డౌటే. మధ్యాహ్నం భోజనానికి లేట్ అయిందని చెప్పి కొట్టేసుకున్నారు అక్కడ. అది ఫెయిల్ పోయినాయి, పదమూడు లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడులు అట్టే పోయినాయి. ఒక షో చేశారు అంతే.
మన హయాంలో ఎన్ని తీసుకొచ్చామో ప్రాపర్గా చెప్పకుండా నన్ను కోడిగుడ్డు అంటున్నారు, గుడ్డు మంత్రం అంటున్నారు అని చెప్పేసి అని నువ్వు ఫ్రస్ట్రేషన్ ఫీల్ అయిపోయి నన్ను అలా అనకూడదనో లేదంటే ఇంకొక రకంగానో నువ్వు పేర్లు ఎట్టేసి నువ్వు పేర్లు ఎట్టేవాడు అంతలోడి కాదు. మనం కాసేటోళ్ళు అమర్నాథ్. మనకి ఒక బిరుదు ఉంది, అది మనంతట మనమే మన అవగాహన రాహిత్యం అనుకోవచ్చు, లేదంటే మనకున్న నోటితోలు కావచ్చు. ఒక పేరు మనం సంపాదించుకున్న దాన్ని ఎవరికి ఎవరికి బా దాన్ని ఎవడు బాధ్యుడు కాదు, దానికి మనమే బాధ్యులు దానికి. నీకు ఆ మాత్రం అవగాహన కూడా లేదు, ఏడుస్తావు అంతే, ఏమన్నా అంటే ఏడుస్తాడు అంతే. ఆ ఏడుపు ఒకటే వచ్చింది నీకు. వైసీపీ హయాంలో నిశానిగాలందరినీ తీసుకెళ్ళి మంత్రులు చేశారు, గుడివాడ అమర్నాథ్తో సహా. నేను నిశానిగానే ఎందుకంటున్నానంటే కనీసం ఆ శాఖ పని ఇప్పటికీ కూడా అవగాహన లేదు, చెప్పలేడు. పరిశ్రమలు రాలా, తీసుకురాలా. ఇవాళ టీసీఎస్ వస్తే ఏడుస్తాడు, లేదంటే ఆ గూగుల్ డేటా సెంటర్ వస్తే అది పనికిరాందంటారు, అది అవసరం లేదంటారు రాష్ట్రానికి, దానివల్ల ఉపయోగం లేదంటారు. రెండు వందల రెండు వందల మందికి ఉపాధి అవకాశం అంటే రెండు వందల మందికి ఉద్యోగాలు దొరుకుతాయి, అందులో అంతకుమించి ఉపయోగం ఏమీ లేదని ఒకడు మాట్లాడతాడు. సరే ఓకే, పోనీ ఇప్పుడు ప్రస్తుతం వదిలేసేయండి, కాసేపు వదిలేసేయండి. మీ హయాంలో అతి తక్కువ పెట్టుబడితో అంటే ప్రభుత్వ రాయితీలు కూడా అతి తక్కువతో ఏదైనా ఒక పరిశ్రమ తీసుకొచ్చి మీరు ఏమైనా వేలల్లో ఉపాధి కల్పించిన కంపెనీలు ఏమైనా ఉంటే చెప్పండి అమ్మ లిస్టు. అంటే ప్రభుత్వం ఇరవై రెండు వేల కోట్ల రూపాయలు లబ్ధి చేకూర్చింది, రాయితీలు ఇచ్చేసింది అంటున్నా చెప్పేసి అని మాట్లాడుతున్నారు కదా. మీ హయాంలో అతి తక్కువ రాయితీలు కల్పించి వేల మందికి ఉపాధి కల్పించేసిన కంపెనీల పేర్లు ఒక పది చెప్పండి, వింటాం మేము. అంటే ఉండాలి కదా మనం విమర్శించేటప్పుడు, ఇగో మేము ఈ రాయితీలు కల్పించి ఇన్ని పరిశ్రమలు తీసుకొచ్చాము, మీరు అధిక మొత్తాల్లో ఎందుకు రాయితీలు కల్పిస్తున్నారో, పైగా ఉపాధి కూడా తక్కువ అని చెప్పేసి అని మనం పోల్చి చెప్పగలగాలి. ఇక మా హయాంలో మేము ఇన్ని పరిశ్రమలు తీసుకొచ్చాము, మేము కల్పించిన రాయితీలు ఎన్ని, ఇన్ని వేల కోట్ల రూపాయలు పెట్టుబడులు పెట్టడానికి ముందుకు వచ్చారు, పరిశ్రమలు వచ్చినాయి, ఇంతమందికి ఉపాధి. మీ హయాంలో ఎందుకు ఎంత ఇలా జరుగుతుంది, ఎందుకు తక్కువ రేట్లకి తక్కువకే భూమిని కేటాయిస్తున్నారనో ఇంకోటనో అప్పుడు మీరు విమర్శించండి. నిజమే కదా అని చెప్పేసి అని మేము అనుకుంటాం. నిజమేరా బాబు, జగన్మోహన్ రెడ్డి హయాంలో ఇన్ని పరిశ్రమలు వచ్చినాయి, ఒక్కొక్క పరిశ్రమకే భూములు కేటాయింపు జరిగింది, ఆ స్థలం రేటు ఎంత ఎంత కేటాయించారు, ఇప్పుడు ప్రస్తుత ప్రభుత్వం తగ్గించిందా, నిజంగా మీరు చెప్పింది వాస్తవం అవాస్తవం అని చెప్పేసి అప్పుడు మేము చూసుకుంటాం, పోల్చి చూసుకుంటాం, తెలుసుద్ది కదా మాకు కూడా. అదేమి చెప్పకుండా గుడ్డెది చేయలేకపోయినట్టు ఎట్ట పడితే ఎట్ట మాట్లాడితే ఎట్ట, ఎలా పడితే అలా. మనకు నోరుంది కదా, భగవంతుడు నోరిచ్చాడు కదా అని చెప్పేసి అడ్డగోలుగా మాట్లాడితే ఎలాగా?
అంతే కదా. మనం ఇది చేసాం, నేను ఎంత కొన్నాను, ఇక మీ హయాంలో మీరు ఎంత కొన్నారు, తేడా ఎంత ఉంది, పోనీ అదన్నా చెప్పండి, పోనీ పోనీ ఆ విధంగా అన్నా పోనీ చెప్పండి. అలా చెప్పరట. మా హయాంలో అంటే జగన్మోహన్ రెడ్డి హయాంలో ఏం తీసుకొచ్చారో అది చెప్పరు. ఇప్పుడు ప్రస్తుత ప్రభుత్వం ఏదైనా ఒక పరిశ్రమ తీసుకొస్తే ఇమీడియట్గా అది ఆగిపోవాలి, అక్కడ చెబా అది ముందుకు వెళ్ళకూడదు. అది ఏంట్రా అంటే ఇంకా అదంతా కుక్క ఏడుపు మాట. ఒక్కొక్కడి ఏడుపు ఒక్కొక్కలా ఉంటుందన్నమాట. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డితో పాటు నాయకులు నిన్న మొన్నటిదాకా ఏమో నకిలీ మద్యం అన్నారు, దాంట్లో జోగి రమేష్ పాత్ర ఉండగానే ఉందని చెప్పి తేలగానే ఇప్పుడు టాపిక్ మొత్తం డైవర్ట్ చేసేసారు. ఇప్పుడు గూగుల్ మీద పడ్డారు. ఇంకా నిజంగా మీ అంత పనికి మాలిన రాజకీయ నాయకులు ఏ రాష్ట్రంలోనూ కూడా ఉండరేమో. పరిశ్రమల పైన ఏడ్చే నాయకులు మాట వీళ్ళంతా కూడా. దయచేసి గుడివాడ అమర్నాథ్కి మా రిక్వెస్ట్ ఏంటంటే, ఇంకెప్పుడు కూడా నువ్వు ఈ ఇంటర్వ్యూల పేరుతోనో లేదంటే మీడియాతో మాట్లాడేటప్పుడు ఈ పనికి మన సామెతలు చెప్పమాకు. శోభనం రోజే పుట్టరు, లేదంటే నువ్వు నువ్వు ఒకడికి పేర్లు పెట్టేయడం, మనకంత సినిమా లేదు. మనం పది మంది దగ్గర కాసే టైపు కానీ మనం పది మందిని అనే అంత సినిమా మన దగ్గర లేదు, అది గుర్తుపెట్టుకో బాగా.